ఎందుకంటే మనము మన స్థితికి వెళ్ళినప్పుడు ఏమంటారు, ఆలోచన రహిత స్థితి అంటారు. కానీ ఇక్కడ రెండు శబ్దాలు వాడుతున్నారు, మనోలయం అని, మనోనాశనం అని. నాకు ఆ డిఫరెన్స్ ఇంతకుముందు అర్థం కాలేదు, అందుకని స్వామిని అడిగాను. అప్పుడు ఏమంటున్నారు, మనోలయం అయినప్పుడు ఏమవుతుందట, మనసు తిరిగి ఉదయిస్తుందంట. మనసు అంటే ఆలోచనలు. మనం ఒక ధ్యానంలో కూర్చున్నాము, కాస్త మనం ప్రాక్టీస్ చేసే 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 కొద్దీ ఏమవుతుంది, ఆలోచన రహిత స్థితి ఉంటుంది. కానీ ఆలోచనలు కూడా ఉన్నాయని మనకు అర్థమవుతుంది. అంటే మన ఎరుక అనొచ్చు, లేకపోతే తెలుస్తుంది ఆలోచనలు లేవు, ఏదో ప్రశాంతంగా కూర్చున్నాం అనేది తెలుస్తుంది. అంటే ఏంటి, నువ్వు అందులోంచి మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ ఆలోచన వెంటనే వెనక్కి వచ్చేస్తాయి అనమాట. దాన్ని ఏమంటారట, మనోలయము అంటారట. మనోనాశనం అంటే ఏమవుద్దంటే కేవలం ధ్యానంలో ఉన్నప్పుడే మనసు లేకపోవడం కాదు, ఆ తర్వాత మనం బయటకు వచ్చాక కూడా మనసు పూర్తిగా నాశనం అవడం. అంటే అసలు ఇంకా నువ్వు ధ్యానంలో కూర్చునే ఉన్నావా అని దానికి సంబంధం లేకుండా బయటకు వచ్చాక కూడా ఆలోచన అనేది ఉండదన్నమాట. ఈ రెండు డిఫరెన్స్ అనమాట. మనోలయంలో ఏమవుతుందట, కాసేపు మనం మనసుని కంట్రోల్ చేస్తాం, ఆలోచనలు మనకు చెప్పినట్టుగా ఆ టైంలో మనకి కంట్రోల్లో ఉంటాయి. కానీ ఈ మనోనాశనం అనే ఆ స్టేజ్కి వచ్చేసరికి ఏమవుద్దంటే నువ్వు ఇంక కూర్చున్నావా నుంచున్నావా దానికి సంబంధం లేకుండా ఎప్పుడూ కూడా అసలు ఆలోచన రహితమైన స్థితి ఉంటుంది. ఇప్పుడు మన జ్ఞానులు అంటున్నాం, వాళ్ళు ఆ స్థితిలో ఉంటారు. మనకేంటి, అందులో కూర్చున్నంతసేపు కూర్చుంటా, ఇంకా లేకక ముందే మళ్ళీ ఆలోచనలు అన్నీ కుప్పల్లాగా వచ్చేస్తాయి కదా. సో మనది ఎలా అంటే మనోలయం అని చెప్పొచ్చు. వాళ్ళు ఎలా ఆ స్థితిలో ఉంటే అంటే మనసును పూర్తిగా నాశనం చేసి ఉంటారనమాట. వాళ్ళకి వాళ్ళ శరీరంతో సంబంధం ఉండదు, ధ్యాన స్థితులతో సంబంధం ఉండదు. దాన్ని మనోనాశనం అంటారట. శ్వాస నియంత్రణ ద్వారా మనసు అణుగుడము, నిద్ర, మరణము, మూర్ఛ, కోమ మొదలైన స్థితులు యందు మనసు అణుగడము అనునది తాత్కాలికంగా మనసు అణుగడమే. ఇది మనోలయం అనబడుతుంది. మామూలుగా మనం నిద్రపోతున్నాం, అక్కడ మనసు పనిచేస్తుందా? లేదు. అలాగే శ్వాస నియంత్రిస్తాం. ఇక్కడ మనం ధ్యానం చేసేటప్పుడు కాసేపు శ్వాస నియంత్రణ చేసినప్పుడు మనసు మిగిలిన టైం కన్నా చాలా తక్కువ మనసు పనిచేస్తుంది, లేకపోతే ఆలోచన చాలా తక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అందుకని ఏమంటున్నారు, అలాగా మనం ధ్యానం చేసినప్పుడు నిద్రలోనో, లేకపోతే మరణించాడు, లేకపోతే మూర్ఛలో ఉన్నాడు, లేకపోతే కోమాలో ఉన్నాడు, అక్కడ మనసు కొంచెం సేపు మాత్రమే తాత్కాలికంగా ఉంటుంది. కానీ మళ్ళా మళ్ళా అది మనం బయటికి రాగానే ఏమవుతుంది, మళ్ళా మనసు మొదలైపోతుంది. కాబట్టి దాన్ని ఏమంటారట, మనోలయము అని అంటారట. నెక్స్ట్ ఏం చెప్తున్నారు, అట్టి స్థితిలో మనసు తాత్కాలికంగా అణిగిపోయి ఉంటుంది. కానీ కొంత సమయం తర్వాత మనసు తిరిగి ఉదయిస్తుంది. మనసు అణిగినప్పుడు సంతోషం అనుభవానికి వస్తుంది. అయితే సంతోషం మనము అనుభవించమా అంటే రెండు స్థితుల్లోనే మనం సంతోషాన్ని అనుభవిస్తాము. మనోలయంలోనూ అక్కడ కూడా ఏమవుద్ది, తాత్కాలికంగా మనసు మన కంట్రోల్లో ఉంది కాబట్టి, వేరే వేరే ఆలోచనలు లేవు కాబట్టి అక్కడ కూడా మనకు సంతోషం అను శాంతి అను అక్కడ మనం అది అనుభవిస్తాం. కాకపోతే ఏమవుతుంది, మళ్ళీ ఎప్పుడైతే మనసు ఉదయిస్తుందో అంటే మళ్ళా మళ్ళా అందులోంచి మనం బయటికి రాగానే ఆలోచనలు వస్తాయి కదా. ఆలోచన రాగానే ఫస్ట్ ఏమొస్తుంది, మనకున్న దుఃఖాలన్నీ ముందు గుర్తొస్తూ ఉంటాయి కదా. సో ఏమంటున్నారు, నువ్వు అందులో ఉన్నంతసేపు కాసేపు ఆ సంతోషం అయితే అనుభవిస్తావు, కానీ మళ్ళీ మనసు వస్తుంది, మళ్ళీ దుఃఖం వస్తుంది. దాన్ని ఏమంటావు, మనోలయం అంటాం అనమాట. కానీ అక్కడేమవుతుంది? శాశ్వతమైన సంతోషాన్ని పొందాలంటే మనసు శాశ్వతంగా అణిగిపోవాలి. మనసు అలా శాశ్వతంగా అణిగిపోవటాన్నే మనోనాశనము అంటారు. నువ్వు శాశ్వతమైన ఆనందం ఎవరైనా కోరుకుంటాం కదా, శాశ్వతంగా సంతోషంగా ఉండాలి, ఎప్పుడూ ఉండాలని అనుకుంటాం. కానీ ఏదో అక్కడ కూర్చున్నంతసేపు సంతోషంగా ఉండి మళ్ళీ లెగ్గానే అన్ని రకాల దుఃఖాలు మనకు గుర్తొస్తున్నాయి అంటే అది కరెక్ట్గా మనం చేసే సాధన కాదనమాట. సో ఏమంటున్నారు, నువ్వు శాశ్వతంగా ఆనందాన్ని కోరుకోవాలి అనుకుంటే ఏం చేయమంటున్నారు? పూర్తిగా మనో మనసుని నాశనం చేయాలి. దాన్ని మనోనాశనం అంటారనమాట. అంటే మనసులో ఏ ఆలోచనలు వస్తున్నాయో దానికి అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, అవి రాకుండా ఎలా చేసుకోవాలనేది పూర్తి సాధన చేసి మనం నేర్చుకొని అక్కడే కేవలం ధ్యానం చేసామా లేకపోతే శ్వాసని కంట్రోల్ చేసామా అప్పుడే మనసు కంట్రోల్ అవుతుందా అని కాకుండా మనం ఏ పని చేస్తున్నా సరే మనసు మన కంట్రోల్లో ఉండేటట్టు, అంటే ఆలోచనలు పూర్తిగా మన కంట్రోల్లో ఉండేటట్టు చేసుకోవాలన్నమాట. అప్పుడు చేసినప్పుడు ఏమవుద్ది అంటున్నారు, దాన్ని మనోనాశనం అంటున్నారు. యూజువల్ ఏమవుతుంది, మనసు మనల్ని అది ఇష్టం వచ్చినట్టు మనల్ని పరిగెట్టిస్తూ ఉంటుంది కదా, అది ఏది చెప్తే అది మనం చేస్తూ ఉంటాం. అలా చేసినంతసేపు మనకి సుఖం అనేది కలగనే కలగదు. కానీ మనోనాశనం దగ్గర ఏమవుతుందంటే మనం ఏది చెప్పామో అది మనసు చేస్తూ ఉంటుంది, లేకపోతే అది ఫుల్గా మన కంట్రోల్లో ఉంటుంది. అలా వచ్చినప్పుడు మాత్రమే దాన్ని మనోనాశనం అంటారు. దానివల్లనే మనం శాశ్వతమైన ఆనందాన్ని పొందుతాము అని చెప్తున్నారు.